ఇవాల్టి మన ఛానల్లోని కథ ధర్మం గెలిచింది. ఈ కథను రాసిన వారు ఏ మధుసూదనరావు గారు. ఇక కథలోకి వెళ్దాం. ఒక గ్రామంలో వినయుడు అనే రైతు ఉండేవాడు. ఆయన గొప్ప ధర్మాత్ముడు. తన జన్మలో ఎవరికీ ఏ విధమైన అపచారము చేసి ఎరగడు. ఎన్నడూ అసత్యం ఆడి ఎరగడు. అన్నింటికీ దైవాన్నే నమ్ముకునేవాడు. వినయుడికి ఒక్కడే కొడుకు. వాడి పేరు పీతాంబరుడు. వాడికి పెళ్లి అయింది. ఒక కూతురు కొడుకు కలిగారు. పీతాంబరుడు తండ్రి పట్ల ఎంతో శ్రద్ధాభక్తులు కలవాడై తండ్రిలాగే తాను కూడా ధర్మం తప్పకుండా జీవిస్తూ ఉండేవాడు. పీతాంబరుడి కొడుకు రెండేళ్లవాడై ఉండగా ఆ ప్రాంతాల భయంకరమైన క్షామం ఏర్పడింది. ప్రజలు తిండి లేక దుర్బలులై ఉన్న స్థితిలో విషజ్వరాలు వచ్చి అంతులేని జనాన్ని చంపేశాయి. పీతాంబరుడి భార్య, కూతురు విషజ్వరాలతో మరణించారు. ఇక పీతాంబరుడికి కూడా జ్వరం తగిలింది. కానీ వాడు ఎలాగో మృత్యువాత పడకుండా తప్పించుకొని బ్రతికిపోయాడు. వినయుడు వృద్ధుడు, పీతాంబరుడి కొడుకు పసికందు. పీతాంబరుడు జ్వరం పడటం చేత చిక్కి శల్యమైపోయాడు. వారికి గంజి తాగటానికైనా నూకలు లేవు. ఎక్కడనైనా కూలీ చేసి ఇన్ని నౌకలు తెచ్చుకుందామనే ఉద్దేశంతో పీతాంబరుడు పారచేత పట్టుకొని బయలుదేరాడు. ఇంత నీరసంగా ఉన్నావు, నువ్వు కూలీ ఏం చేస్తావు నాయనా? నేనే వెళ్ళి ఎక్కడైనా ఇన్ని నూకలని ముష్టెత్తుకు తెస్తాను అని తండ్రి అన్నాడు. కానీ పీతాంబరుడు వినిపించుకోలేదు. అప్పుడే పొలాల పని ఆరంభమైంది. చేయగల వారికి పని దొరుకుతుంది. మిగిలిన కూలీలతో పాటు నిలబడిన పీతాంబరుణ్ణి చూసి జాలిపడిన వారు చాలామంది ఉన్నారు. కానీ పని ఇచ్చిన వారు ఒక్కరూ లేరు. వాడి కళ్ళల్లో ప్రాణాలున్నాయి. పార పట్టిన చెయ్యి బలహీనత వల్ల వణుకుతూ ఉంది. అలాంటి వాడికి పని దొరికే అవకాశం ఎలా ఉంటుంది? ఇక సాయంకాలం దాకా పొలాల్లో తారట్లాడి పీతాంబరుడు గ్రామాల్లోకి తిరిగి వచ్చాడు. ఆ ఇంట ఈ ఇంట ఇన్ని నూకలు ముష్టెత్తాడు. అవి తీసుకొని బాగా పొద్దుపోయిన తర్వాత ఇల్లు చేరుకున్నాడు. నే చెబితే విన్నావా నాయనా, నీకు కూలీ దొరకదు, దొరికినా చెయ్యలేవు. రేపు నువ్వు నేను కలిసి బిచ్చానికి పోదాం అన్నాడు వినయుడు. లేదులే నాన్న, ఈ పూటకు గంజి తాగేద్దాం, రేపు బలమైన ఆహారం సంపాదిస్తాను అన్నాడు పీతాంబరుడు.
పిచ్చివాడా, మనకి గంజే కరువై ఉంటే ఇంకా బలమైన ఆహారం ఎక్కడ్నించి వస్తుందిరా అన్నాడు వినయుడు. వినయుడి ఇంటికి సమీపంలోనే ఒక భూస్వామి పశువులుండే ఆవరణ ఉంది. ఆ ఆవరణలో రాత్రివేళ జొరబడి ఒక గొర్రెను దొంగలించుకురావాలని పీతాంబరుడు నిశ్చయించుకున్నాడు. తాను జ్వరంతో ఉన్నంతకాలము తన తండ్రి ముష్టి ఎత్తాడు. ఆ సంగతి పీతాంబరుణ్ణి బాధిస్తూ ఉంది. తనకా బలం వస్తేనే కాని కూలి దొరకదు. తండ్రి గంజి తాగటం తాను సహించలేడు. అందుచేత పీతాంబరుడు ఈ పని చేయటానికి నిశ్చయించాడు. ఇంతకాలము ఆదర్శప్రాయంగా ప్రవర్తించిన తన కొడుకు ఇప్పుడు ఏదో కూడని పని తలపెట్టాడని వినయుడికి అనుమానం తగిలింది. దానితో ఆయన మనస్సు ఆందోళన పడసాగింది. ఆ రాత్రి ఆయనకు సరిగ్గా నిద్రపట్టలేదు. ఒక రాత్రివేళ ఏదో అలికిడి అయి వినయుడు నిద్రలేచి చుట్టూ కలియజూశాడు. ఇంటి వాకిలి తెరిచి ఉంది. పీతాంబరుడు పడుకున్న చోట లేడు. ఇలా ఒక గంట గడిచింది. ఇంటి వెలపల ఉన్న పశువుల కొట్టంలో అలికిడి వినిపించింది. వినయుడు చప్పుడు చేయకుండా వెళ్ళి పశువుల కొట్టంలోకి తొంగి చూశాడు. పీతాంబరుడు గొర్రె కళేబరాన్ని పెద్ద కత్తితో ముక్కలుగా నరుకుతూ ఉండటం ఆయనకు కనిపించింది. వినయుడు నిస్పృహతో ఇంట్లోకి తిరిగి వచ్చి తన మామూలు చోటులో పడుకున్నాడు. ఇంతకాలానికి తన కొడుకు చెయ్యకూడని పని చేశాడు. దీనికి వాడు శిక్ష అనుభవిస్తాడు. ఇందుకుగాను వృద్ధుడు చాలా బాధపడ్డాడు. వాడీ పని తన కోసమే చేశాడు. తను పస్తులు పడుకోవటం వాడు చూడలేకుండా ఉన్నాడు. చేసిన పని తప్పని తన కొడుకును ఎలా మందలించాలో వినయుడికి తెలియలేదు. పీతాంబరుడు గొర్రె మాంసాన్ని పశువుల కొట్టంలోని అటక మీద పెట్టి చేతులు కడిగేసుకొని ఏమీ ఎరగని వాడిలాగా తన మామూలు చోటులో పడుకొని నిద్రపోయాడు. వినయుడు తెల్లవారగానే లేచి పీతాంబరుణ్ణి లేపి, నాయనా, బిచ్చమెత్తుదాం పోదాం పద, ఎంత పెందలాడి బయలుదేరితే అంత మంచిది అని అన్నాడు. ఇవాళ బిచ్చమెత్తవలసిన అవసరం లేదని రాత్రే చెప్పాను కదా నాన్న, బలమైన ఆహారం తెస్తానంటినిగా, మనం ఈ పూట మాంసం తిందాం అన్నాడు పీతాంబరుడు. నిన్న రాత్రి లేని మాంసం ఇప్పుడెక్కడి నుంచి వస్తుందిరా నాయనా? నేను తిండికి మాడుతున్నానన్న విచారంతో ఏదైనా అక్రమం తలపెట్టావేమో. అలా పొట్ట నింపుకునేదానికన్నా ఆకలితో చావే ఇష్టం. తిండి కోసం కూడని పని ఏదీ చెయ్యనని ఇప్పుడే నా మీద ఒట్టు పెట్టుకో అన్నాడు వినయుడు. ఈ క్షణం నుంచి నువ్వు చెప్పినట్టే చేస్తాను నాన్న. ఈ పూటకు బిచ్చం మాట ఎత్తకు. నేనిదివరకే మాంసం సంపాదించాను. అది అయిపోయినాక బిచ్చం ఎత్తుకుందాం. నాకు కాస్త బలం కూడా వస్తుంది. ఎవరైనా కూలీ కూడా ఇస్తారు. నా మాట విను నాన్న అన్నాడు పీతాంబరుడు.
వినయుడికి కోపం ఆగలేదు. మాంసం సంపాదించావా? ఎప్పుడు సంపాదించావు? ఎవరిచ్చారు? ఎందుకిచ్చారు? రాత్రి నాతో పడుకొని మళ్ళీ నాతోనే లేస్తివి కదా! ఈ లోపల మాంసం ఎక్కడ్నించి వచ్చింది? పాపిష్టివాడా, నా కళ్ళు కప్పుదామనుకున్నావా? నేను రాత్రి మన పశువుల పాకలోకి తొంగి చూశాను. నువ్వు గొర్రె మాంసం కోయటం నాకు కనపడింది అని అరిచాడు. పీతాంబరుడు కళ్ళ వెంట నీళ్లు కారుస్తూ, క్షమించు నాన్న, నువ్వు మాడటం చూడలేకపోయాను. నీకంత అభ్యంతరకరమైతే ఆ మాంసం మనకు వద్దులే, గ్రామంలో ముష్టెత్తుకుందాం పద అన్నాడు వాడు పశ్చాత్తాపంతో. కానీ ఈ లోపలనే జరగవలసిన మోసం జరిగిపోయింది. లోపల తండ్రి కొడుకుల మధ్య జరిగిన ఈ సంభాషణను ఇంటి బయట ఉన్న రక్షక భటులు విన్నారు. జరిగినదేమిటంటే, ఆ రోజు తెల్లవారుజామునే భూస్వామి పశువుల కాపర్లు గొర్రె ఒకటి పోయిన సంగతి తెలుసుకొని తమ యజమానితో చెప్పనే చెప్పారు. భూస్వామి వెంటనే గ్రామాధికారికి కబురు చేసి తన గొర్రెను ఒకదాన్ని ఎవరో ఎత్తుకుపోయారని, ఆ దొంగతనం ఆచూకీ చేయించవలసిందని కోరాడు. భూస్వామి పశువుల దొడ్డికి సమీపంలో ఉన్న ఇళ్ళన్నీ సోదా చేయటానికి గాను రక్షక భటులు బయలుదేరారు. వారిలో కొందరు వినయుడి ఇంటికి కూడా వచ్చారు. వినయుడు కొడుకుతో అన్న మాటలు చెవిన పడగానే రక్షక భటులు పశువుల పాకలోకి వెళ్ళి అక్కడ వెతకగా అటక మీద గొర్రె మాంసమంతా దొరికింది. దొంగ కూడా దొరికిపోయాడు. గొర్రె తాలూకు చర్మం మాత్రం ఎంత వెతికినా దొరకలేదు. అయినా పీతాంబరుడు దొంగ అన్న సంగతి అతని తండ్రి మాటలతోనే రుజువైంది. కనుక రక్షక భటులు అతని చేతులకు సంకెళ్ళు తగిలించి తీసుకొని పోయారు. భూస్వామి కర్కోటకుడు. దొంగతనం బయటపడిన వివరాలు తన మనుషుల ద్వారా వినగానే ఆయన గ్రామాధికారి వద్దకు వెళ్ళి, అయ్యా, ఈ పీతాంబరుణ్ణి నగరంలో ఉండే న్యాయాధికారి వద్దకు పంపి విచారణ జరిపించి వాడికి పూర్తి శిక్ష పడేలాగు చూడండి. ఈ దెబ్బతో ఇలాంటి దరిద్రులందరికీ బుద్ధి రావాలి. వీణ్ణి తేలికగా పోనివ్వటం నాకేమాత్రమూ ఇష్టం లేదు. వీడి దొంగతనానికి వేరే సాక్ష్యం కూడా అవసరం లేదు. వీడి తండ్రినే సాక్ష్యం వేసుకుందాం. ఆ నిర్భాగ్యుడు వినయుడు ధర్మస్వరూపుడట. అదెంతవరకు నిజమో అది కూడా తేలిపోతుంది అని అన్నాడు. గ్రామాధికారి భూస్వామి కోరిన ప్రకారం పీతాంబరుణ్ణి, అతని తండ్రిని, మాంసం దాచిన చోటు చూసిన వారిని, ఇతర సాక్షులను నగరంలో ఉండే న్యాయాధికారి వద్దకు పంపాడు. నగరంలోని న్యాయాధికారి చాలా దయాస్వరూపుడు. తిండికి ప్రజలు పడే కటకట ఆయనకు తెలుసు.
కరువు వెంబడే విషజ్వరాలు వచ్చి ప్రజలను భయంకరంగా పీడించాయి. అటువంటి పరిస్థితులలో ఆయన తిండి దొంగతనాలను కఠినంగా శిక్షించలేకపోయాడు. కానీ పీతాంబరుడి పైన వచ్చిన ఫిర్యాదును గురించి ఆయనకు కొంత బాధ కలిగింది. ఎందుచేతనంటే దొంగతనం గురించి ఉన్న సాక్ష్యంలో ఒక్క రవ్వైనా వెలితి లేదు. దానికి తగ్గట్టే ఫిర్యాదు చేసే పెద్ద మనిషి దొంగపై తాను పాములాగా పగబట్టి పూర్తి శిక్ష కోరుతూ ఉన్నాడు. తాను అనవసరమని చెప్పినప్పటికీ న్యాయస్థానంలో దొంగకు వ్యతిరేకంగా వాడి తండ్రి చేతనే సాక్ష్యం చెప్పించాలని పట్టుబడుతున్నాడు. ఇలా ఉన్న పరిస్థితులలో చట్టాన్ని బట్టి శిక్ష విధించటం తన విధి. న్యాయాధికారి అయిన తాను పక్షపాత బుద్ధి చూపకూడదు. పీతాంబరుడి విచారణ ప్రారంభమైంది. భూస్వామి తన ఫిర్యాదు చెప్పుకున్నాడు. అతని గొర్రెల కాపరులు గత రాత్రి గొర్రెను దొంగలించబడినట్టుగా సాక్ష్యం చెప్పారు. గ్రామాధికారి పంపిన మనుషులు తాము విన్న తండ్రి కొడుకుల సంభాషణ గురించి, పాకలో వెతకగా అటక మీద తమకు గొర్రె మాంసం దొరకటం గురించి సాక్ష్యం చెప్పారు. ఈ సాక్ష్యమంతా ఒక ఎత్తు, వినయుడి సాక్ష్యం ఒక ఎత్తును. ముసలివాణ్ణి సాక్ష్యం చెప్పమనండి అన్నాడు భూస్వామి మీసం మెలివేస్తూ. నీ కొడుకు చేసిన ఈ దొంగతనం గురించి నీకు తెలిసినదంతా ప్రమాణపూర్తిగా చెప్పు అన్నాడు న్యాయాధికారి వినయుడితో. స్వామీ, నా కొడుకును శిక్షించకండి. వాడు నాకొక్కడే కొడుకు. నిన్నటిదాకా వాడు ఒక్క అనరాని మాట అని ఎరగడు. చెయ్యరాని పని చేసి ఎరగడు. క్షామం వచ్చి మమ్మల్ని భయంకరంగా పీడించింది. అది చాలక వాడి భార్య, పెద్దపిల్ల జ్వరాలతో పోయారు. వాడే చచ్చి బతికాడు. నేను, నా రెండేళ్ల మనవడు తిండికి మాడుతూ ఉంటే చూడలేక పార తీసుకొని పనికి బయలుదేరాడు. కాని వాణ్ణి చూడండి, ఎముకల గూడు. వాడికి ఎవరు పని ఇస్తారు? నా మీది ఆపేక్ష కొద్దీ ఈ పాడు పని చేశాడు. కాని స్వామీ, వాడు ఇక ఎన్నడూ అటువంటి పని చెయ్యనని నాకు మాట ఇచ్చాడు. ఆ మాంసం ముట్టనని ప్రమాణం చేశాడు. మేం బిచ్చమెత్తుతూ ఉండగా వాణ్ణి పట్టుకున్నారు. వాణ్ణి శిక్షించండి. భగవంతుడు పెట్టిన కష్టాలు చాలు. మీకు నాకీ ముసలితనంలో ఇంకో కష్టం తెచ్చిపెట్టకండి. వాడీ భూస్వామి గొర్రెను దొంగలించే ఉంటాడు. నేను కాదని ఎలా అనేది? ఆ గొర్రె మాంసాన్ని వాడు కొయ్యటం నేను కళ్ళారా చూశాను. కాని ఇక ఎన్నడూ అలా చెయ్యడు. ఈ తప్పు కాయండి బాబూ అని వినయుడు కన్నీరు కార్చాడు. భూస్వామి మందహాసం చేస్తూ న్యాయాధికారికేసి చూశాడు. న్యాయస్థానంలో ఉన్న వాళ్ళంతా ముసలివాణ్ణి చూసి జాలిపడి భూస్వామిని చూసి అసహ్యించుకున్నారు. న్యాయాధికారి ఒక్క క్షణం ఆలోచించి భూస్వామికేసి తిరిగి, మీ ఫిర్యాదుకు అవసరమైన సాక్ష్యం కనపడదే అని అన్నాడు.
భూస్వామి తెల్లబోయి, ఈ సాక్ష్యమంతా విన్నారు కదా అని అన్నాడు. వినయుడి ఇంట దొరికిన మాంసం మీ గొర్రెదే అనటానికి సాక్ష్యమేది? మీ గొర్రె చర్మం మీద మీదని గుర్తు ఉంటుంది కదా, ఆ చర్మం ఏది అన్నాడు న్యాయాధికారి. ఎంత వెతికినా ఆ చర్మం దొరకలేదు అన్నాడు భూస్వామి. ఆ చర్మం దొరికేదాకా పీతాంబరుడు దోషి అని నేను నమ్మలేను. అతని ఇంట దొరికిన మాంసం ఫలానా వారి గొర్రెదని రుజువు కాలేదు కనుక దాన్ని పీతాంబరుడు యథేచ్ఛగా వినియోగించవచ్చు అని న్యాయాధికారి తీర్పు చెప్పాడు. ఈ తీర్పు వల్ల న్యాయం గెలవకపోయినా ధర్మం గెలిచింది. ఇలా ధర్మం గెలిచింది అనే ఈ కథ సమాప్తమైంది.
ఉదార బుద్ధి. ఈ కథను రాసిన వారు రావినూతల సువర్ణ కన్నన్. ఇక కథలోకి వెళ్దాం. రంగాపురం అనే గ్రామానికి సుందరం అనే యువకుడు ఉపాధ్యాయుడిగా వచ్చాడు. ఆ గ్రామాన్ని గురించి గాని అక్కడి ప్రజలను గురించి గాని అతడికేమీ తెలియదు. గ్రామం చేరుతూనే అతడు ఆ ఊరి జమీందారును కలుసుకొని తనను పరిచయం చేసుకున్నాడు. జమీందారు అతడికి ఉండేటందుకు మంచి ఇల్లు, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేయించాడు. సుందరానికి జమీందారు చాలా మితభాషిగాను గంభీరంగానూ కనిపించాడు. సుందరం వచ్చిన వారం రోజులకు వినాయక చవితి వచ్చింది. అయితే తెల్లవారితే పండగ అనగా హఠాత్తుగా ఆకాశం నిండా మేఘాలు కమ్మి కుంభవృష్టి మొదలయింది. బాగా తెల్లవారిన తరువాత కాస్త వాన తగ్గినా వీధులన్నీ జలమయమైపోయాయి. అయినా పండగ కనుక వీధులన్నీ క్రమంగా జనంతో కిక్కిరిసిపోయాయి. వీధుల వారగా పువ్వులు, పత్రి, మట్టి వినాయకుళ్ళు లాంటివి అమ్ముకునేవాళ్ళు చలికి వణుకుతూ వానను తిట్టుకుంటూ కూర్చున్నారు. పాలవెల్లులకు తాళ్లు పేని అమ్ముకునే పసివాళ్ళు సైతం చలికి వణుకుతూ కొనేవాళ్ల కోసం ఆశగా చూడసాగారు. వినాయకుడి పూజకు పువ్వులు, పత్రి కొనేటందుకు సుందరం వీధిలోకి వచ్చాడు. 10 ఏళ్లు నిండని పసివాళ్ళు, 60 ఏళ్లు దాటిన వృద్ధులు ఆశగా ఆరాటంగా అరుస్తూ వస్తువుల్ని అమ్మజూపడం అతడి కంట పడింది. ఒకచోట జమీందారు గొడుగు వేసుకొని స్వయంగా అక్కడికి వచ్చి పాలవెల్లులకు తాళ్లు అమ్మే ఒక కుర్రవాడి దగ్గర నిలబడి బేరం అడుగుతున్నాడు. ఇది చూసి సుందరానికి ఆశ్చర్యంతో పాటు మనసులో బాధ కూడా కలిగింది. జమీందారు కుర్రవాడు చెప్పిన ధరకు చాలా తగ్గించి అడుగుతున్నాడు. తరువాత పత్రి, పువ్వులు అమ్మేవాళ్ల దగ్గర కూడా జమీందారు అదేవిధంగా బేరమడగసాగాడు. ఇది గమనించిన సుందరానికి జమీందారు మీద చాలా ఏహ్యభావం కలిగింది. జమీందారు ఆ విధంగా కొసరి కొసరి బేరమాడి అక్కడ ఉన్నవాళ్ళు తెచ్చినవన్నీ కొనేశాడు. ఆ వెంటనే ఆయన నౌకర్ల వాటినన్నింటినీ బుట్టల్లోకి ఎత్తుకొని దివానానికి రమ్మని చెప్పాడు.
పసివాళ్ళని ముసలివాళ్ళని అయినా కాని చూడకుండా అలా బేరమాడి అన్నీ కొని జమీందారు ఏం చేసుకుంటాడో సుందరానికి అర్థం కాలేదు. బహుశా వాటిని కొంచెం లాభానికి తన నౌకర్ల చేత ఇతరులకు అమ్మిస్తాడేమో అనుకున్నాడు సుందరం. ఆ సమయంలో వినాయక పూజా సామాగ్రి కొనేందుకు అక్కడికి సుందరంతో పాటు పనిచేసే ఉపాధ్యాయుడొకడు వచ్చాడు. సుందరం అతడికి తాను చూసింది చెప్పి, వీళ్ళందరూ జమీందారుకు భయపడి ఆయన అడిగిన ధరకు తమకు గిట్టుబాటు కాకపోయినా ఇచ్చేసి ఉంటారు. చూడబోతే జమీందారు కర్కోటకుడిలాగా ఉన్నాడు. వీళ్ళందరూ చలికి వణుకుతూ పొట్ట కోసం ఇలా వీధిలో కూర్చుని ఉంటే మానవత్వం అన్నది మరిచి అలా గీసిగీసి బేరమాడి కొనటమేమిటి అన్నాడు ఆవేశంగా. సుందరం మాటలకు ఉపాధ్యాయుడు నొచ్చుకొని, జమీందారు గారి గురించి అలా అవమానకరంగా మాట్లాడకండి, మీకు తెలియదు, ఆయన దేవుడు లాంటి మనిషి అని అన్నాడు. నాకు తెలియదు, దేవుడు లాంటి మనిషి ప్రవర్తన ఇలా ఉంటుందన్న మాట అన్నాడు సుందరం అవహేళనగా. ఉపాధ్యాయుడు ఏదో అనబోయి ఆగి, సరే నాతో రండి, ఒకసారి జమీందారు గారి ఇంటికి వెళ్ళి వద్దాం అంటూ ముందుండి దారి తీశాడు. వాళ్ళు వెళ్ళేసరికి జమీందారు నౌకర్ల చేత తాను కొన్న పువ్వులు పత్రి లాంటివి ఒక ఎత్తైన అరుగు మీద గుట్టలుగా పోయిస్తున్నాడు. ఆయన సుందరం వాళ్ళను చూసి ఆప్యాయంగా పలకరించి, అనుకోకుండా పండగ పూట అతిథులొచ్చారు అని నౌకర్ల చేత కొత్త బట్టలు తెప్పించి, బాగా తడిసిపోయినట్టున్నారు, తలలు తుడుచుకొని ఇవి కట్టుకోండి అని అన్నాడు. సుందరం జమీందారు కేసి అయోమయంగా చూసి తోటి ఉపాధ్యాయుడితో పాటు పక్కనున్న గదిలోకి వెళ్ళి కొత్త బట్టలు కట్టుకొని రాగానే జమీందారు వాళ్లను కూర్చోమని నౌకరు చేత వాళ్లకు వేడివేడి పాలు తెప్పించి ఇచ్చాడు. ఆ సమయంలో జమీందారు ఉదార ప్రవర్తనకు ఎంతగానో ఆశ్చర్యపోయిన సుందరం ఆయనతో, అయ్యా, తమరు అన్యథా భావించకపోతే నేను ఒక చిన్న సంశయం గురించి తమకు మనవి చెయ్యదలిచాను అన్నాడు ఎంతో వినయంగా. అవునా, ఏమిటా సంశయం? నేనేమనుకోను, దాపరికమెందుకు, అడగండి అన్నాడు జమీందారు చిరునవ్వుతో. అప్పుడు సుందరం పూలు పత్రి అమ్మేవాళ్లతో జమీందారు ప్రవర్తించిన తీరు గురించి చెప్పి, వాళ్లతో అతి గిజినిపట్టుగా బేరాలాడిన ఆ జమీందారు గారు తమరు ఒకరేనా అన్నంత సంశయం నాకు కలుగుతుంది, క్షమించాలి అని అన్నాడు. ఈసారి జమీందారు పెద్దగా నవ్వి, మనిషిని మనిషిని ఆదుకోవటం న్యాయమేనంటారా అని అడిగాడు. ఇది ఆదుకోవటమా అన్నాడు సుందరం విస్తుపోతూ. మరి ఆదుకోవటమే కదా, ఈ వాన ముసురులో వాళ్ళు ఎంతో దూరం నుంచి శ్రమపడి తెచ్చిన పూలు పత్రి ఎలా అమ్ముడుపోతాయి? ఆ కారణంగానే వాళ్ళు తెచ్చిన వాటిల్లో ఎక్కువ భాగం నేనే కొని మా నౌకర్లకు ఇరుగు పొరుగు వాళ్లకు ఇవ్వదలిచాను అని అన్నాడు. ఇంత దానగుణమున్న తమరు చిన్నపిల్లల దగ్గర కూడా బేరమాడి ఎందుకలా తీసుకున్నారు? ఏదో కొంత డబ్బిచ్చి వాళ్లకు సాయపడవచ్చు కదా అన్నాడు సుందరం.
ఇందుకు జమీందారు తల అడ్డంగా తిప్పి, ఇవ్వచ్చు, కాని ఇవ్వను. మీరు కొత్తగా మా గ్రామం వచ్చిన ఉపాధ్యాయులు కనుక కొంత వివరంగా చెబుతాను. వినాయక చవితి రోజుల్లో ఈ ప్రాంతాల ఎంతో కొంత వాన కురవటం అన్నది పరిపాటే. ఇది ఎరిగిన వాళ్ళు కనుక తాము తెచ్చే పూలు, రకరకాల పత్రి అమ్మకం కాకుండా మిగిలిపోదని, ఏదో ధరకు జమీందారు గారు కొంటారని వాళ్ళ నమ్మకం. అందుకే ఏదైనా పెద్ద వర్షం కారణంగా అవన్నీ కొనుగోలు కాని పరిస్థితి ఏర్పడితే నేనే బేరమాడినట్టుగా నటించి కొనేస్తాను. అలా కాక ఉట్టినే డబ్బిస్తానంటే వాళ్ళు సోమరిపోతుల్లాగా తయారవుతారు. కోరి కోరి సోమరిపోతుల్ని తయారు చేయటం కన్నా మించిన పాపకార్యం లేదని నా నమ్మకం. మీరు ఉపాధ్యాయులు, ఆలోచించి చూడండి అన్నాడు శాంతంగా. దానితో సుందరానికి జమీందారు ప్రవర్తనలోని ఆంతర్యం, ఆయన ఉదారబుద్ధి అర్థమైంది. అతడు రెండు చేతులు జోడించి ఆయనకు నమస్కరించి జమీందారు అతను వెన్నుతట్టి నవ్వేశాడు. ఇలా ఈ కథ సమాప్తమైంది. ఉదారబుద్ధి అనే ఈ కథను రాసిన వారు రావినూతల సువర్ణ కన్నన్. అలాగే మరొక కథ భక్తుడైన దొంగ. ఈ కథ అరేబియా దేశపు జానపద కథ. ఇక కథలోకి వెళ్దాం. రహీం అనే ధనవంతుడికి ఒక్కగానొక్క కూతురు రజియా చాలా అందమైనది. రహీంకు గల ఆస్తి 10 తరాల పాటు తిన్నా తరిగేది కాదు. రహీం దైవభక్తి కలవాడు. అతని దినచర్య 5 పూటల నమాజ్ చేయటము, ఖురాన్ చదవటమును. అల్లా పేరిట తన ప్రాణాన్నైనా ఇచ్చేటంతటి దైవభక్తి కలవాడు అతను. రజియాకు యుక్త వయసు రాగానే ఎంతోమంది ధనవంతులు ఆమెను వివాహమాడేటందుకు ప్రయత్నించారు. కానీ వారిలో దైవభక్తి కలవాడు ఒక్కడూ కనిపించలేదు రహీంకు. ఆయన తన కుమార్తెను దైవభక్తి కలవాడికే ఇవ్వాలన్నది నిశ్చయించుకున్నాడు. ఒకరోజు రాత్రి రహీం భార్య సుల్తానా తన భర్తతో, చూడండి, మన అమ్మాయికి ఎన్నో మంచి సంబంధాలు వస్తున్నాయి, ఎంతోమంది ధనవంతులు వస్తున్నారు, కానీ మీకు ఒక్క సంబంధమూ నచ్చలేదు. ఇలా అయితే అమ్మాయికి వివాహం ఎలా అవుతుంది అని ఎంతో దిగులుతో అన్నది. పిచ్చిదానా, మనకు కావలసినంత ధనం ఉన్నది. మన అమ్మాయిని ధనవంతుడికి ఇవ్వాలన్న కోరిక నాకు లేదు. బీదవాడైనప్పటికీ బుద్ధిమంతుడు, దైవభక్తి కలవాడు అయిన వాడి కోసం చూస్తున్నాను. అల్లా కృప వల్ల నా కోరిక ఫలించకపోదు అన్నాడు రహీం తన భార్యతో. ఆ రాత్రి రహీం ఇంట దొంగతనం చేయటానికి వచ్చిన నజీర్ అనేవాడు భార్యాభర్తల సంభాషణ అంతా విన్నాడు. మర్నాడు ఉదయం వాడు రహీం నమాజ్కు వెళ్లే సమయాన్ని గమనించి అతనికన్నా ముందే అతను మసీదు చేరి వచ్చిరాని నమాజ్ చదువుతున్నట్టుగా నటించసాగాడు. రహీం తాను మసీదుకు వచ్చినప్పుడల్లా ఆ దొంగ ఎంతో భక్తితో నమాజ్ చేస్తుండటమూను, మసీదులోనే పడుకుంటూ ఉండటము గమనించి నజీర్ను, మీ దేవురు నాయనా, 10 రోజులుగా నువ్వు మసీదులోనే గడపటం చూస్తున్నాను అని అడిగాడు.
అందుకోసమే ఎదురుచూస్తున్న దొంగ, నాకు ఒక ఊరని ఏమీ లేదండి. నాకు తల్లి తండ్రి లేరు. అల్లాను ధ్యానిస్తూ రోజులు గడపటమే నా పని అన్నాడు వినయంగా. అయితే మరి నువ్వు భోజనం ఎక్కడ చేస్తున్నావు అని అడిగాడు. భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉండే నాకు ఆకలి దప్పి తెలియదు. ఏ రాత్రికో ఆకలి అనిపిస్తే అల్లా కృప వల్ల ఎవరో ఒకరు నా ఆకలి తీరుస్తున్నారు. దైవభక్తే చాలు నా కడుపు నిండటానికి అని నజీర్ బొంకాడు. నిజానికి ఎప్పుడూ మసీదులోనే ఉంటున్నాడని, పుణ్యాత్ముడని ఊరి వాళ్ళు అతనికి తినటానికి ఏదో ఒకటి పంపుతూనే ఉన్నారు. దొంగ మాటలు రహీం నమ్మి నిజమైన దైవభక్తి అంటే అతనిదే అనుకున్నాడు. ఇంత చిన్న వయసులో ఎంత దైవభక్తి, పైగా అందగాడు, బుద్ధిమంతుడును. అల్లా కృప వల్ల ఈనాటికి నా కోరిక తీరింది. నా కుమార్తెకు తగిన భర్త ఇతనే, ఇతనికే పిల్లనిచ్చి చేస్తాను అని రహీం నిశ్చయించుకున్నాడు. ఆయన దొంగకు రోజూ తన ఇంటి నుంచి పంచభక్ష పరమన్నాలు పంపించసాగాడు. ఇలా 40 రోజులు గడిచేసరికి దొంగ నిజంగానే దైవభక్తిలో లీనమయ్యాడు. రహీం పంపే తిండి తింటూ రోజూ దైవ ప్రార్థన చేస్తూ పెద్దలు చెప్పే నీతి బోధనలు వింటుంటే అతనిలో నిజంగానే మార్పు వచ్చింది. అతనికి తాను గడుపుతున్నదే ఉత్కృష్ట జీవితం అనిపించింది. అతను తాను చేసిన దొంగతనాలు, పాపాలు తలుచుకొని ధ్యానంలో ఉన్నప్పుడు ఏడ్చేవాడు. రహీం ఒకరోజు అతనితో, నాయనా, నిన్ను చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉన్నది. నీలాంటి భక్తుడి కోసమే చూస్తూ ఇన్నాళ్ళు నా కుమార్తెకు వివాహం చేయలేదు. నువ్వు నా కుమార్తెను చేసుకుంటే సంతోషిస్తాను అని అన్నాడు. ఈ మాటలు వినగానే దొంగ రహీం కాళ్ళ మీద పడి ఏడుస్తూ, నన్ను క్షమించండి బాబు, నేను నిజంగా మీరనుకుంటున్నట్టుగా దైవభక్తుణ్ణి కాదు. నేను దొంగను. ఒకరోజు మీ ఇంటికి దొంగతనానికి వచ్చి మీ భార్యాభర్తల సంభాషణ విని మిమ్మల్ని మోసం చేసి మీ కుమార్తెను వివాహమాడాలన్న దురుద్దేశంతో మీరు మెచ్చుకోగలందులకు దైవభక్తి నటించాను. కానీ ఈ 40 రోజుల భక్తితో నేనెంతో మారాను. ఇక ఎప్పుడు దొంగతనాలు చెయ్యను, కష్టపడి జీవిస్తాను. నా జీవితమంతా అల్లా సన్నిధిలో గడిపేస్తాను. మీ కుమార్తెకు నేను తగినవాణ్ణి కాను. ఆమెను పెళ్లాడాలన్న దురాశ ఇప్పుడు నాకు లేదు. మిమ్మల్ని మోసం చేసినందుకు నాకు మీరు ఏ శిక్ష విధించినా అనుభవించటానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు. రహీం ఈ మాటలన్నీ విని నిర్ఘాంతపోయి తేరుకొని, పిచ్చివాడా, తెలియక అజ్ఞానంలో ఏదో చేశావు. పాపం చేస్తే భగవంతుడు క్షమించడన్న జ్ఞానం ఇప్పుడు నీకు కలిగింది. అల్లా నా కుమార్తె కొరకే నిన్ను పంపాడు. మీకిద్దరికీ నేను వివాహం చేస్తాను అని అన్నాడు.
రజియాకు నజీర్కు అతి వైభవంగా వివాహం జరిగింది. నజీర్ నిజాయితీగా ఉంటూ మామకు తగ్గ అల్లుడు అనిపించుకున్నాడు. ఇలా భక్తుడైన దొంగ అనే ఈ అరేబియా జానపద కథ సమాప్తమైంది. ఇటువంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కథ నచ్చిందైతే ఇప్పుడే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని like, share, subscribe and comment. అలాగే ఇన్ని కథల్లో మీకు ఏ కథ నచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. Thank you for watching.